హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా ఈ వీడియోలో కల్లాపు రంగు అయితే యూస్ చేస్తున్నాను కదండి. మీరందరూ చెప్పిన తర్వాత నేను మళ్ళీ యూస్ చేస్తున్నానని చాలామందికి కోపం రావచ్చు. నేను చెప్పేది ఏమంటే ఈ వీడియోస్ వచ్చి పాత వీడియోస్ అండి. ఇంకా ఒక రెండు వీడియోలకైతే ఉంది. ఆ వీడియోస్ ఆ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసేసిన తర్వాత నేను మిగతా ఇప్పుడు కూడా ప్రజెంట్ నేను ఆ పౌడర్ అయితే వాడటం లేదు. ఓన్లీ మంచినీళ్ళు మట్టుమే కడిగేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నానండి డైలీ ఇప్పుడు కూడా. ఇంకా ఈ వీడియోస్ వేరికి పోస్ట్ చేసేస్తాను. ఇంకొక రెండు వీడియోలు ఉన్నాయి, దీంతో పాటు మూడు వీడియోలు అయితే. ఇంక ఈ వీడియోల తర్వాత కల్లాపు రంగు అనేది యూస్ చేయను. కాకపోతే ఒక చిన్న మాట, ఈ రంగే అండి ఇంతవరకు నన్ను తీసుకొచ్చింది. నే నాకంటూ ఒక గుర్తింపు వచ్చింది యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ ఈ కల్లాపు రంగు ద్వారా. కానీ మీరైతే వాడద్దు అంటున్నారు. మీరు చెప్పినట్టే నేనైతే వాడడం లేదండి. నేనైతే గత ఐదు సంవత్సరాలుగా వాడుతున్నాము. నేనే కాదు, ఇక్కడ మా చుట్టుపక్కల ఏరియాలు అందరూ వాడతారు. ఇప్పుడు నేనైతే వీడియోలు తీసి పెడుతున్నాను కాబట్టి మీరు చెప్పగలుగుతున్నారు. మరి వీడియోలు తీయని వాళ్ళ పరిస్థితి ఏమో ఒకసారి ఆలోచించండి. ఏది ఏమైనా మీరందరూ నా మంచి కోసమే చెప్పారు కాబట్టి నేనైతే యూస్ చేయడం లేదు. ప్రజెంట్ మా ఇంట్లో కూడా కామెంట్లు చూసి ఈ పౌడర్ అయితే యూస్ చేయొద్దని చెప్తున్నారండి. అలాగే మీరు చెప్పినట్లే ఓకే. మన వీడియో కానీ మీకు కానీ నచ్చితే.